Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి తెలివైన కాకి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, అనగనగా ఒక కాకి. దానికి చాలా దాహం వేసింది. ఆకాశంలో ఎగురుతూ నీళ్ల కోసం వెతుకుతుంది. ఒక వేసవికాలం రోజున అడవిలోని జంతువులు అన్నీ నీళ్ల కోసం ఇబ్బంది పడుతున్నాయి. చాలా చోట్ల తిరగగా చివరకు ఒక మట్టి కుండలో కొద్దిగా నీరు కనపడింది. కాకికి ఆ నీరు తాగాలని ఎంతో ప్రయత్నించింది. కానీ ఆ నీరు కుండలో అడుగు అడుగున కొద్దిగానే ఉన్నాయి. అది ముక్కుతో తాగలేకపోతుంది. మొదట కొంచెం నిరాశపడినా కా నిరాశపడింది కానీ వెంటనే ఒక తెలివైన ఆలోచన వచ్చింది. చుట్టుపక్కల అటు ఇటు చూడగా ఒక చిన్న రాళ్ళ కుప్ప తీసుకొని వచ్చి ఒక్కొక్కటిగా కుండలో వేసింది. ఆ రాళ్ళ వలన నీటి మట్టం పైకి వచ్చింది. చివరికి కాకి సులభంగా నీరు తాగి తన దాహాన్ని తీర్చుకుంది. తరువాత ఇతర జంతువులు చూసి సమస్య ఎంత పెద్దదైనా తెలివితో పరిష్కరించవచ్చని నేర్చుకున్నాయి. నీతి ఏమిటంటే, సమస్య వచ్చినప్పుడు తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి కష్టమైనా పరిష్కరించుకోవచ్చు.